ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమీ లేదని గోదావరి వాసులు ముక్తకంఠంతో నిర్ణయిస్తున్నారు. చేసేందుకు పనులు లేక, బిడ్డలకు భవిష్యత్తు కనిపించక జగన్ పాలనలో తీవ్రంగా నష్టపోయిన ప్రజలు నిరంకుశత్వ గోడలు దాటి ధైర్యంగా అసంతృప్తి గళాన్ని వినిపిస్తున్నారు. గోదావరి జిల్లాల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ 2 రోజుల ప్రజాగళం పర్యటనకు పోటెత్తిన జన సునామీనే ఇందుకు నిదర్శనమని రుజువవుతోంది.
ఐదేళ్ల జగన్ పాలనపై మీడియా ప్రతినిధులుగానో లేక సర్వే సంస్థ నిర్వాహకులుగానో కాకుండా సగటు మనిషిగా గోదారోళ్ల అభిప్రాయాల్ని ప్రశ్నించగా వారి గుండె సవ్వడి వినిపించారు. ఉభయ గోదావరి జిల్లాల్లో 10 మందిని కలిస్తే 7గురు తమ గోడు వెళ్లబోసుకునేవారే ఉన్నారు. సామాన్యులు, పేదలు ధరల పెరుగుదలతో అవస్థలు పడుతున్నామని చెబుతున్నారు. మొన్నటిదాకా ప్రభుత్వ విధానాలపై నోరు మెదపాలంటే జంకిన ప్రజలు నేడు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై నిర్భయంగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే మీరు ఎక్కడ్నుంచి వచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. వ్యక్తిగత పనిమీద వచ్చామని, ఆసక్తి కొద్దీ అడుగుతున్నామని చెప్పి వారి అభిప్రాయాలు సేకరించగా చాలా స్వేచ్ఛగా మనసులో మాట చెప్పారు. మద్యం విధానంపై జగన్ ప్రభుత్వ తీరును మందుబాబులు తీవ్రంగా ఎండగడుతున్నారు. గతంలో క్వార్టర్ బాటిల్ 50 రూపాయలు ఉంటే నేడు ఆ ధర 200కు పెరగడంతో పాటు ఆరోగ్యం దెబ్బతీస్తోందని వాపోయారు. విచ్చలవిడిగా బటన్లు నొక్కి డబ్బులిచ్చినా మళ్లీ ప్రభుత్వ బాదుడు రూపంలో జేబులు ఖాళీ అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ సర్కారు జిమ్మిక్కులను ప్రజలు గమనిస్తున్నారని, ఎన్నికల్లో ఇవన్నీ తప్పక ప్రభావం చూపిస్తాయని చెబుతున్నారు. పింఛన్లు, ఇళ్ల స్థలాలు కొందరికే అందాయని వివిధ కారణాలు చూపుతూ లబ్ధిదారుల సంఖ్యలో కోత విధించారని అసంతృప్తి వ్యక్తం చేశారు. కొందరు పథకాలు అందుతున్నాయని చెప్పినా విద్యుత్ ఛార్జీలు, నిత్యావసరాల పెరుగుదలతో ఇబ్బంది పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి నేతల సభలకు వస్తున్న జన సునామీని చూస్తుంటే ఐదేళ్ల జగన్ పాలనపై ప్రజల్లో గూడు కట్టుకున్న అసంతృప్తి బద్దలైనట్లు కనిపిస్తోంది. అమలాపురం, అంబాజీపేట జనగళం సభల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఓటు బదిలీ గురించి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గాజుగ్లాసు లేని చోట సైకిల్ కమలం గుర్తులకు, సైకిల్ లేని చోట గాజుగ్లాసు కమలం గుర్తుకు ఓటు వేయాలని కూటమి అధినేతలు ప్రజల్ని కోరారు. చాలా చోట్ల తెదేపా, జనసేన, కమలం పార్టీల పొత్తును ప్రజలు కూటమి అనే ప్రస్తావిస్తున్నారు. వారి నియోజకవర్గంలో జనసేన పోటీ చేస్తోందా, తెదేపా పోటీ చేస్తోందా అన్న స్పష్టత సామాన్య ప్రజానీకంలో ఉంది. ఇవన్నీ ఒక కీలక పరిణామానికి, రాజకీయ మార్పునకు దారితీస్తున్నాయా అన్న ప్రశ్నలు కలిగిస్తున్నాయి. దీనికి తోడు ఈసారి గాలి పక్కకు వీస్తోందండి అనే ప్రజల సంభాషణలు అధికారం మార్పు దిశగా వేగంగా మారుతున్న పరిణామాలకు సంకేతంగా కనిపిస్తోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.